Hydra దూకుడైతే పెంచింది. హైదరాబాద్ లో మళ్లీ hydra దూకుడు పెంచింది. కూల్చివేతలకు రంగం సిద్ధం చేసింది. ఘట్కేసర్లో ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నిర్మించిన 4 కిలోమీటర్ల కాంపౌండ్ వాల్ కూల్చివేస్తోంది. నల్ల మల్లారెడ్డి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ యాజమాన్యం స్థలాన్ని కబ్జా చేసి కాంపౌండ్ నిర్మించినట్లు హైడ్రాకు భారీ ఎత్తున ఫిర్యాదులు అందాయి. దీనిపై సర్వే చేసిన hydra అధికారులు ప్రభుత్వ స్థలం కబ్జాకు గురైందని నిర్ధారించి కూల్చివేతలు చేపట్టారు. ఎలాంటి ఘటనలు జరగకుండా పోలీస్ బలగాలు భారీగా మోహరించాయి. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి నారపల్లి దివ్యానగర్లో అక్రమ కట్టడాలను కొనసాగుతోంది. నారపల్లి నుంచి కాచవాని సింగారం వెళ్లే దారిలో రోడ్డును ఆక్రమించి కట్టిన అక్రమ కట్టడాలను hydra అధికారులు కూల్స్తున్నారు. కాచవాని సింగారం, కొర్రెముల గ్రామాల పరిధిలోని సర్వే నెంబర్ 44, 45, 46, 47 ఈ 4 సర్వే నెంబర్లోని ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని స్థానికులు ఫిర్యాదు చేయడంతో hydra అధికారులు అయితే రంగంలోకి దిగారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండానే ముందస్తుగా అక్కడ 300 మంది పోలీసులను కూడా భద్రత ఏర్పాటు చేశారు. అయితే hydra అధికారులకు స్వాగతం పలుకుతూ సీఎం రేవంత్ రెడ్డి, hydra కమిషనర్ రంగనాథుల ఫోటోలతో స్థానికులు ఫ్లెక్సీలు వేయడం విశేషంగా కనిపిస్తోంది. రైట్, ఆ ఫ్లెక్సీలు కూడా మన స్క్రీన్ లో చూసినా సాధారణంగా hydra అధికారులు కానీ hydra చర్యలు కానీ జరుగుతున్నప్పుడు అక్కడ ఉండేటువంటి కండిషన్ మనం చూస్తూ ఉంటాం. కానీ మొట్టమొదటిసారిగా విష్ చేస్తూ స్వాగతం పలుకుతున్నటువంటి ఫ్లెక్సీలు కూడా మనం చూస్తున్నాం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి, ఎస్, ఫ్లెక్సీ చూస్తున్నాం. hydra ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డికి, అమలు చేస్తున్నటువంటి కమిషనర్కి కూడా రంగనాథ్ కూడా స్వాగతం పలుకుతూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. మరి సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? అడ్డుకునే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
ఆశ, ప్రస్తుతం అయితే hydra దూకుడు మళ్లీ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరోసారి అక్కడ hydra అధికారులు, hydra బృందాలు కూడా 8 బృందాలతో అక్కడ చేరుకోవడం, ఉదయం నుంచి కూడా కూల్చివేతలైతే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలో ఉన్నటువంటి నారపల్లి దివ్యానగర్ లో అక్రమ కట్టడాలను అయితే hydra అధికారులు గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ నుంచి దాదాపుగా స్థానికుల నుంచి గత కొద్ది రోజుల నుంచి కూడా ఫిర్యాదులు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో hydra కమిషనర్ రంగనాథ్ రంగంలోకి దిగడం, ఇటు సర్వే కూడా చేయించడం జరిగింది. సర్వేలో పూర్తిగా అది ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి అక్కడ కాంపౌండ్ వాళ్ళు కూడా పూర్తిగా 4 కిలోమీటర్ల మేర కూడా కాంపౌండ్ వాళ్ళు నిర్మించినట్లుగా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా కూల్చివేతలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే నారపల్లి నుండి కాచవాని సింగారం వెళ్లే దారిలో అయితే రోడ్డును ఆక్రమించి కట్టినటువంటి అక్రమ కట్టడాలను అయితే ఇటు hydra అధికారులు అయితే పూర్తిగా కూల్చివేస్తున్నారు. అదే విధంగా కాచవాని సింగారం, కొర్రెముల గ్రామాల పరిధిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 44, 45, 46, 47లకైతే సంబంధించినటువంటి ప్రభుత్వ భూమి మొత్తం కూడా అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ సర్వే నెంబర్ లో అయితే దాదాపుగా అక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా స్థానికులు గతంలో కూడా అధికారులకు ఫిర్యాదు చేశారు, కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. రీసెంట్ గా చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు కబ్జా చేస్తే ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటామని ఇప్పటికే hydra కమిషనర్ రంగనాథ్ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో స్థానికులు ఒకసారిగా ఫిర్యాదులు చేయడం, hydra కమిషనర్ దృష్టికి వెళ్లడంతో ఇటు సర్వే చేయించి పూర్తిగా ప్రభుత్వ స్థలం అని నిర్ధారించి ఈ రోజైతే పూర్తిగా అక్కడ కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఎక్కడ కూడా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఎవరు కూడా అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళకి బృందాలు కూడా ఒక్కసారిగా అక్కడ చేరుకోవడం, టోటల్ గా hydra బృందాలు 8 బృందాలు అక్కడ చేరుకున్నాయి. ఆ బృందాలు కూడా ఎవరైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తారు. సో పోలీసులు అయితే పూర్తిగా వాటిని తొలగించి మొత్తం మీద అయితే hydra కమిషనర్ రంగనాథ్ చెప్పినట్టుగానే hydra కూల్చివేత అయితే పూర్తి చేసి వెళ్లేటువంటి పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే ఉదయం నుంచి అయితే కంటిన్యూగా hydra కూల్చివేతలు అయితే కొనసాగుతూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వర్షం.